వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం మహబూబ్ నగర్ ఎంపీ డికే అరుణ్ అని కూడా కోరుతున్నా మీరు కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్కు మాతో పాటు రండి మీ పార్లమెంట్ నియోజకవర్గంలో జరుగుతున్న దుర్మార్గాన్ని వాళ్లతో చెప్పండి అదేవిధంగా ప్రజా సంఘాలు మహిళా సంఘాలు పౌర హక్కుల సంఘాలు గిరిజన సంఘాలను కూడా కోరుతున్నామని దయచేసి రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ కిరాతకపు చర్యల మీద స్పందించండి అని మా పార్టీ తరఫున వీళ్ళ పిల్లలు ఇంటికి వచ్చేదాకా మేము అండగా ఉంటామని మాట ఇస్తున్నా అన్నారు కేటీఆర్ మీడియా వేదిక ద్వారా మానవ హక్కుల కమిషన్ కూడా కోరుతున్నా జాతీయ మానవ హక్కుల కమిషన్ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కోరుతున్నా దయచేసి సుమోటగా ఈ ఆడబిడ్డలు చెప్పిన వాళ్ళ మాటను మీరు కంప్లైంట్ గా తీసుకోండి వెంటనే విచారణ చేయండి గౌరవ మహబూబ్ నగర్ ఎంపీ గారిని కూడా కోరుతున్నా డీకే అరుణ గారు మీరు కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్ కు మాతో పాటు రండి మీ పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్న ఈ దుర్మార్గాన్ని కేంద్ర స్థాయిలో కూడా తప్పకుండా చెప్పండి అని చెప్పి కూడా వారిని కూడా కోరుతున్నాం అదేవిధంగా ప్రజా సంఘాలు పౌరాకుల సంఘాలు గిరిజన సంఘాలు మహిళా సంఘాలు వారిని కూడా కోరుతా ఉన్నాం దయచేసి ఈ దురాగతాల మీద రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ కిరాతకపు చర్యల మీద స్పందించండి ఇది రాజకీయ రంగు పులిమి ఇంతమంది గొంతు కోసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది వాళ్ళ భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నది అందరం కలిసి మరి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఇప్పుడు ఆడబిడ్డలతో ప్రత్యేకంగా లోపల మా లీగల్ టీంతో కూర్చోబెడతాం వాళ్ళకి ఏ రకమైన వివరాలన్నీ తీసుకుని వాళ్ళకి ఏం చేయాలో అన్నీ చేస్తాం వాళ్ళకు తప్పకుండా అన్ని రకాలుగా మా పార్టీ నుంచి ఆదుకొని వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి వచ్చేదాకా కూడా మేము అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ జ్యోతికి డాక్టరు వైద్య సేవలు కూడా తప్పకుండా మేమే దగ్గరుండి చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఇంత దూరం వచ్చినారు ఆడబిడ్డలు మీ అందరికీ కూడా నమస్కారం తప్పకుండా మీ